ఆయన కూడా రావాలని కాదు.
మంచిది.
ఏ, నువ్వు కూడా ఇటు చూడు ప్రెస్.
అన్నా అన్నా నువ్వు తీస్తున్నావా?
నాకెందుకు వాళ్ళతో
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడికొనవద్దని కొరకుడు. గలతీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి.
దగ్గరికి వచ్చే వాళ్ళు కట్ అవుతారు వాళ్ళు.
ప్రార్థన. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన మధ్యన బాలరాజు గారు ప్రార్థన చేస్తారు.
యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. మా భారతదేశానికి ప్రభువా అయా స్వాతంత్రం ఇచ్చి ప్రభువా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయి ఉండగా ఎంతో మంది ప్రభువా నాయన అయా మహనీయులు ప్రభువా, మహాత్ములు ప్రభువా, అయా ఇదిగో ప్రభా ఎంతో మంది త్యాగశీలులు ప్రభా ప్రాణాలు సైతం అర్పించి అయా ఇదిగో ప్రభా నాయన మాకు స్వాతంత్రమును తీసుకొచ్చినందుకు ప్రభా నీకు స్తుతులు స్తోత్రాలు. అలాగనే ఎంతో మంది ప్రభా నాయన దైవ సేవకులు, దేవుని బిడ్డలు అయా పరలోక రాజ్య ప్రవేశం కొరకు, ఆత్మల రక్షణ కొరకు ప్రాణ త్యాగాలు చేసినందుకు నాయన నీకు స్తుతులు స్తోత్రాలు. అత సాక్షులుగా ప్రభా మరణించినందుకు నీకు స్తోత్రాలు నాయన. అయా ఇదిగో ప్రభా ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవాన్ని బట్టి అయా ఇదిగో ప్రభా నాయన మీ నామానికి మహిమ ఘనత ప్రభావం చేయించుకుంటున్నాం. అయా ఇదిగో ప్రభా నాయన గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ప్రభా సేవకులు అని మేము ప్రభా సమాజంలో అయా ఇదిగో ప్రభా దేవుడు చెప్పినట్టుగా నాయన మనిషిని ప్రేమించడమే దేవుని ప్రేమించడమని అయా ఇదిగో ప్రభా నాయన పండ్లు పంచిపెట్టడానికి వచ్చి ఉండగా దీవించండి, ఆశీర్వదించండి. కృప ఆత్మీయ సావాసం యొక్క పాస్టుల యొక్క ఫెలోషిప్ ని ఆశీర్వదించండి. యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఉమ్.
మన మధ్యన దైవ సేవకులు నియోజకవర్గ ప్రెసిడెంట్ గారు మరి చంద్రయ్య గారు దేవుని వాక్యాన్ని అందించి దేవుని మహిమపరుస్తారు.
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ఆ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి చదవబడినటువంటి వాక్య భాగం, క్రీస్తు మనల్ని ఆత్మీయంగా స్వతంత్రులు చేశాడు. కనుక పాపములో శాపములో ఉన్నటువంటి మానవాళి కొరకై క్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనల్ని ఆత్మీయంగా పరలోకమందును దేవునితో సమానులుగా మనల్ని చేయుటకై యేసు ప్రభువారు మానవాళి కొరకై ఆయన ప్రాణం పెట్టారు. అంతేగాక మరి ఈ యొక్క ఎన యాభై ఎనిమిదో సంవత్సరములో స్వతంత్ర దినోత్సవములు మనం ఉండాము. కనుక ఈ భారతదేశానికి స్వతంత్రము వచ్చి ఉన్నది. మనకి సొంత హక్కులను మరి మన పూర్వీకులు కలగజేశారు. మన సంబంధమైన ఆశీర్వాదాలు క్రీస్తు ప్రభు ద్వారా రక్షణార్థమైనటువంటి స్వతంత్రమును దేవుడు అనుగ్రహించాడు. అటు కృపను మనకు అనుగ్రహించిన దేవునికి మహిమ ఎల్లప్పుడూ మరి కలుగునట్లుగా ఈ స్వతంత్రమును మరి అనేకులకు ఆ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా స్వేచ్ఛగా మనం దేవుని ఆరాధించటకై దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క హాస్పిటల్లో మరి ఆ దేవుని నామములో కొంతమందిని దర్శించి మరి క్రీస్తు ప్రేమను తెలియజేయడానికి సేవకులందరూ మేము కూడి వచ్చున్నాం. కనుక అందరికీ ప్రభు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఉమ్.
మంచిది.
మన మధ్య ఉన్న మీ టౌన్ సెక్రటరీ, టౌన్ ప్రెసిడెంట్ గారు, కృపా ఆత్మీయుల ప్రెసిడెంట్ గారు మరి పేరు వాళ్ళ ఆనందరావు గారు కూడా కొన్ని గ్రీటింగ్స్ చెప్పి దేవుని మహిమ.
మంచిది. ప్రత్యేకంగా ముందుగా కృపా ఆత్మీయుల సహవాస దైవజనులందరికీ, మీడియా కృపా ఆత్మీయుల సహవాస దైవజనులందరికీ, మీడియా మిత్రులకును మరి కృపా ఆత్మీయుల సహవాసం తరపున ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు క్రితము మరి అనేకులు ఈ స్వాతంత్రం కొరకు అనేక మంది పోరాటాలు చేశారు. చేసి శారీరక సంబంధమైన దేశ స్వాతంత్రాన్ని సాధిస్తే, అలాగనే దైవజనులుగా ఆత్మీయమైన స్వాతంత్రం అనగా ఇప్పుడు అనగా ఎప్పుడైతే క్రీస్తును నమ్ముతామో, నమ్మి దేవుని యొక్క వాక్య ప్రకారంగా జీవితాన్ని జీవించడానికి సేవకులుగా మేము అనేకులు తయారు చేయడానికి ముందుకు వచ్చాం. అలాగనే ఈ స్వాతంత్రం అనేది శారీరకంగా ఇచ్చిన స్వాతంత్రం అయితే ఇంకా చాలా మంది శారీరకమైన స్వాతంత్రాన్ని చూస్తున్నారు, కానీ ఆత్మ సంబంధమైన స్వాతంత్రాన్ని పొందుకోవాలని ఆనాడు దేశ సేవ కొరకును దేశ స్వాతంత్రం కొరకు ఎలాగైతే ఆనాడు మరి వారు పోరాటాన్ని చేశారో, మరి ఈనాడు సేవకులుగా మరి దురాత్మలపై కానీ చీకటి శక్తులపైన కానీ అనేకమైన పైన పోరాటం చేసి అనేకులను ఆత్మీయంగా నడిపించడానికి ప్రత్యేకించబడి ఈరోజు మరి రోగులను యేసుక్రీస్తు వారు చెప్పిన రీతిగా మరి మంచి గుడ్ సమరయుడు అంటారు, మరి ఒకరినొకరు ఆదుకోమని చెప్పినట్టుగా దాన్ని ఉద్దేశంగానే పరిశుద్ధ లేఖనాన్ని ఆధారం చేసుకొని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మేమందరం కలిసి కట్టుగా మరి ఉన్న రోగులందరికీ కూడా మరి మా యొక్క చేతనైన దాంట్లో మరి వారందరికీ కూడా మరి ప్రార్థన చేయడానికి, ఫ్రూట్స్ అయిన పంచడానికి దేవుడు మాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి, మరి కూడి వచ్చిన దైవజనులను బట్టి, మిత్రులను బట్టి, మీడియా మిత్రులను బట్టి హృదయపూర్వక వందనాలు వారికి తెలియపరచబడుతూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించాలగిన దేవుడు తోడుగా నడిపించును గాక. ఆమేన్.
చాలు, ఎవరు ప్రార్థన ముగించిన తర్వాత
మీడియా మిత్రులకు ధన్యవాదాలు చెప్తా.
అయిపోయింది.